Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఈరోజు మనకి ప్రధాన India to contribute 33% to world milk output by 2033-34. అంటే 2033-34 కల్లా భారతదేశం అనేది మిల్క్ ప్రొడక్షన్లో 33% ఉండాలి అని చెప్పేసి అమిత్ షా గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో మనకి గుజరాత్లో అండి, మనకి గాంధీనగర్లో గుజరాత్కు సంబంధించి ఏదైతే మనకి మినిస్ట్రీ ఆఫ్ కోఆపరేషన్ కానివ్వండి, అదేవిధంగా నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు కానివ్వండి, అదేవిధంగా డిపార్ట్మెంట్ ఆఫ్ యానిమల్ హస్బెండరీ కానివ్వండి, వీళ్ళ ముగ్గురు సంయుక్తంగా మనకి ఏదైతే మనకి గుజరాత్ రాష్ట్రంలో గాంధీనగర్లో 49th dairy industry conference and expo, బాగా గుర్తుంచుకోవాలండి, ఇది ఒక కాన్ఫరెన్స్ అండి, dairy industry conference and expo. So ఈ కాన్ఫరెన్స్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఎక్కడ కండక్ట్ చేశారని ఎగ్జామ్లో అడుగుతారు, గాంధీనగర్ గుజరాత్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో గాంధీనగర్ గుజరాత్లో జరిగింది ఈ యొక్క కాన్ఫరెన్స్. ఇది ఎన్నో కాన్ఫరెన్స్, 49th conference అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఈ కాన్ఫరెన్స్లో అమిత్ షా గారు మాట్లాడుతూ ఏ మినిస్ట్రీ హోదాలో మాట్లాడారు? హోమ్ మినిస్ట్రీ కాదండి, గుర్తుంచుకోవాలి, హోమ్ మినిస్ట్రీ కాదు, మినిస్ట్రీ ఆఫ్ కోఆపరేషన్ అని చెప్పేసి 2022లో ఈ మినిస్ట్రీని క్రియేట్ చేయడం జరిగిందండి. ఇతను ప్రజెంట్ ఇప్పుడు 2 పోర్ట్ఫోలియోస్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు, నిర్వహిస్తూ ఉన్నారు. ఒకటి వచ్చేసరికి హోమ్ మినిస్ట్రీ ఒకటి, ఇంకొకటి మినిస్ట్రీ ఆఫ్ కోఆపరేషన్ అని చెప్పేసి రాష్ట్రాల మధ్య సహకారాన్ని పెంపొందించే దాంట్లో భాగంగా లాస్ట్ టైం మనకి 2022లో ఈ మినిస్ట్రీ అనేది క్రియేట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇతను చీఫ్ గెస్ట్గా అటెండ్ అయ్యారండి. రేపు రానున్న పోటీ పరీక్షల్లో ఈ యొక్క కాన్ఫరెన్స్కి చీఫ్ గెస్ట్గా వచ్చింది నరేంద్ర మోదీ గారు అని చెప్పేసి మనకు ఆప్షన్స్ ఇస్తారు. That is wrong. So Amit Shah గారు రావడం జరిగింది. సో ఏదైతే ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నామో దాంట్లో భాగంగా ministry of cooperation and national dairy development board and department of animal husbandry వీళ్ళ ముగ్గురు సంయుక్తంగా ఈ యొక్క కాన్ఫరెన్స్ని ప్రారంభించడం జరిగిందండి. ఎక్కడ? గాంధీనగర్, గుజరాత్. సో దాంట్లో భాగంగా అమిత్ షా గారు చెప్పడం ఏంటంటే ప్రజెంట్ మనము 126 మిలియన్ టన్స్ పర్ డే మిల్క్ని ప్రొడ్యూస్ చేస్తామన్నాము. ఈ ఫిగర్లు బాగా గుర్తుంచుకోండి, ఫ్యాక్ట్ ఓరియంటెడ్ ఇవన్నీ. 126 మిలియన్ టన్స్ పర్ డే మిల్క్ని ప్రొడక్షన్ చేస్తున్నాము. సో అదేవిధంగా మనకి 2033-34 కల్లా అది టార్గెట్ అండి. సో 33-34 కల్లా 330 మిలియన్ టన్స్ మిల్క్ని ప్రొడక్ట్ చేయాలి అని చెప్పేసి టార్గెట్గా పెట్టుకుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో ఈ రెండు పాయింట్లు కూడా మనం గుర్తుంచుకోవాలండి. ప్రజెంట్ ఉంటుంది 126 million tons per day production ఉంది. దాన్ని 2033-34 కల్లా 330 మిలియన్ టన్స్ ప్రొడక్షన్ చేయాలని చెప్పేసి ఈ యొక్క సదస్సులో మాట్లాడారు. అదేవిధంగా ప్రజెంట్ అనేది మన భారతదేశంలో పర్ క్యాపిటా కన్జ్యూమర్ అంటే మనకి ఒక్కొక్క వ్యక్తి సగటున మిల్క్ అనేది 427 గ్రాములు యూజ్ చేస్తున్నారండి. 427 గ్రాములు పర్ క్యాపిటా మిల్క్ కన్సెప్షన్ ఉంది. సో అదేవిధంగా గ్లోబల్ పరంగా చూసుకున్నట్లయితే 322 మాత్రమే, అంటే 322 గ్రాములు మాత్రమే ఉంది. అంటే మన దగ్గర పాల ఉత్పత్తి బాగా ఉందని, మన దగ్గర ఎక్కువగా కన్సెప్షన్ జరుగుతుందని చెప్పేసి ఈయన చెప్తా ఉన్నారు అమిత్ షా గారు. ఈ పాయింట్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. ప్రజెంట్ భారతదేశంలో సగటున ఒక్కొక్క వ్యక్తి పాలను ఏ విధంగా కన్జ్యూమ్ చేస్తున్నాడంటే 427 గ్రాములు చేస్తున్నారు. అదేవిధంగా వరల్డ్ ప్రపంచం మొత్తం తీసుకున్నట్లయితే గ్లోబల్ పరంగా 322 గ్రాములు మాత్రమే చేస్తున్నారు. ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఈ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఏదైతే మనం మిల్క్ ప్రొడక్షన్లో ఇంకా అభివృద్ధి సాధిస్తామని చెప్పేసి దీనికోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి ఇతను చెప్పడం జరిగిందండి. మిల్క్ ప్రొడక్షన్లో ఫస్ట్ కంట్రీ ఏంటి అంటే మన ఇండియా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇదండి దీనికి సంబంధించిన ఓవరాల్గా. సో మనకి 33-34 కల్లా ప్రజెంట్ అది 33%గా ఉండాలని చేసి చెప్తున్నారు. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. పర్సెంట్లో అడిగితేనేమో 33%, అది కాకుండా మిలియన్ టన్స్లో అడిగితే 330 మిలియన్ టన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఈ కాన్ఫరెన్స్కు ముఖ్య అతిథిగా ఎవరు వచ్చారంటే మినిస్ట్రీ ఆఫ్ కోఆపరేషన్ అమిత్ షా గారు వచ్చారు, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈక్విడార్ పెరు అండి. ఈక్విడార్ అండ్ పెరు అని చెప్పేసి అంటామండి. పెరులో భారీ భూకంపం అని చెప్పేసి అంటున్నామండి. సో నిన్న మనకి ఈక్విడార్ కంట్రీలో కానివ్వండి, పెరు కంట్రీలో కానివ్వండి భూకంపం వచ్చిందండి. సో మనకి వార్తల్లో ఈ రెండు కంట్రీస్ అనేవి వార్తల్లో ఉన్నాయి. మనకి లాస్ట్ టైం కూడా అంతకుముందు ఏదైతే మనకి తుర్కియే అండ్ సిరియా అక్కడ కూడా భూకంపం వచ్చిందండి. సో ఈ రెండు కూడా మనము అక్కడ రెండు కంట్రీస్ ఇక్కడ రెండు కంట్రీస్ గుర్తుంచుకోవాలి. అయితే అక్కడ రెండు కంట్రీస్ మీద రెక్టార్ స్కేల్ మీద ఎంత నమోదైంది, ఇక్కడ రెండు కంట్రీస్లో రెక్టార్ స్కేల్ మీద ఎంత నమోదైంది అని ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఖచ్చితంగా మనము దీనికైతే మాత్రము 6.8% రెక్టార్ స్కేల్ పై దాని యొక్క తీవ్రత అనేది ఇంటెన్సిటీ అనేది నమోదవడం జరిగిందండి. సో ఏదైతే మనకి దక్షిణ ఈక్వెడార్ ఉత్తర పెరు భూభాగాలలో తీవ్ర భూకంపం కుదిపేసింది. సో అదేవిధంగా రెక్టార్ స్కేలుపై 6.8%తో ఈ యొక్క భూకంపం సంభవించినట్లు అమెరికా జియోలాజికల్ సర్వే తెలిపిందండి. సో ఇది దేనికి సంబంధించింది? ఈక్వెడార్ అండ్ పెరు. అదైతే మనము ఏదైతే మనకి సిరియా కానివ్వండి, టర్కీ కానివ్వండి. సో మనకి టర్కీ అండి. సో మనకి టర్కీ మీ అందరికీ తెలిసిందేనండి, టర్కీ పేరు మార్చారు, తుర్కియేగా పేరు మార్చారు. సో ఈ టర్కీ అండ్ మనకి సిరియా అండి, మనకి సిరియా ఈ రెండు కంట్రీస్ కూడా మనకి రీసెంట్గా వచ్చింది. ఇదైతే 7.8గా నమోదైంది. సో ఇదైతే మాత్రము 6.8గా నమోదైంది. సో బాగా గుర్తుంచుకోవాలి, ఇదైతే 6.8, ఇది 7.8 గుర్తుంచుకోవాలండి. రానున్న పోటీ పరీక్షలో దీని గురించి అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో దీంట్లో భాగంగా టర్కీ సిరియాలో భూకంపం వచ్చింది కదా, వీళ్ళకి సహాయం చేయడానికి మనకి ఏదైతే మన భారతదేశం నుంచి డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సెస్ అని చెప్పేసి సాయుధ బలగాలు వీటికి సహాయం చేయడానికి వెళ్ళినాయండి. సో దానికి సంబంధించి మన భారతదేశం పెట్టిన పేరు మీ అందరికీ తెలిసిందేనండి, ఆపరేషన్ దోస్త్ గుర్తుంచుకోవాలి. సో మనకి ఆపరేషన్ దోస్త్ అని చెప్పేసి పెడుతున్నామండి, ఆల్రెడీ పెట్టాము ఆపరేషన్. సో మనకి ఆపరేషన్ దోస్త్ అండి, ఆపరేషన్ దోస్త్ అని చెప్పేసి ఏదైతే మనకి సహాయ చర్యలు చేపడతామో మనం ఇక్కడి నుంచి మన వాళ్ళు వెళ్ళారండి అక్కడ సహాయ చర్యలు చేపట్టడానికి మెడిసిన్ కానివ్వండి, ఏదైతే శిథిలాలను తొలగించడం కానివ్వండి, సో ఇలాంటి వాటికి మనం పెట్టిన పేరు ఆపరేషన్ దోస్త్ అనే పేరుతో వాళ్ళకి సహాయ కార్యక్రమాలను మన భారతదేశం చేపడుతుంది. ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. టర్కీ సిరియా 7.8 అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా దీనికి సంబంధించి పెరు అయితే 6.8 అండి. సో అదేవిధంగా దీనికి సంబంధించి ఆపరేషన్ చూసినట్లయితే మనము ఏదైతే ఉక్రెయిన్ వార్ జరుగుతుంది కదా, అక్కడి నుంచి మన ఇండియన్స్ని తీసుకురావడానికి, అంటే అక్కడ చదువుకోవడానికి వెళ్ళినటువంటి ఎంబీబీఎస్ చదవడానికి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ కానివ్వండి, సో కొంతమంది వ్యక్తులను కానివ్వండి తీసుకురావడానికి ఆపరేషన్ గంగా అని చెప్పేసి పేరు పెట్టారు. ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూస్తే పెరు అండ్ ఈక్వెడార్ వార్తల్లోకి వచ్చినాయి కాబట్టి పెరు అనేది అక్కడ కొంచెం వివాదాస్పదంగా ఉందండి. సో అక్కడ సంబంధించి పెరుకు సంబంధించి ప్రెసిడెంట్ ఒక ఆమె ఉన్నారండి, దినా బొలార్టే అని ఒక లేడీ వచ్చిందండి. సో ఆమె అక్కడ కొంచెం పొలిటికల్గా కొంచెం యాజిటేషన్ అయితే జరుగుతూ ఉంది. మామూలుగా అయితే అక్కడ ప్రీవియస్ ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో ఆయన మీద అవినీతి ఆరోపణలు జరగటం వల్ల ఆయన పదవి నుంచి దిగిపోయాడండి. ఆ తర్వాత దినా బొలార్టే అని చెప్పేసి మొట్టమొదటి అధ్యక్షురాలండి, మహిళా అధ్యక్షురాలు పెరూకి. సో ఆమె ఏం చేశారు, జనరల్గా 2026లో ఎలక్షన్ జరపాలి యాక్చువల్గా అక్కడ, కానీ ఈమె 2024లోనే జరుపుతామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ అక్కడ ప్రజలు ఇంకా ముందే జరపాలి, ఇప్పుడే జరపాలని చెప్పేసి కొంత యాజిటేషన్ అయితే తీసుకొస్తా ఉన్నారు. అక్కడ పొలిటికల్గా ఇష్యూ ఉంది. సో అందువల్ల ఖచ్చితంగా మనము దినా బొలార్టే ఎవరైనా రేపు ఎగ్జామ్లో అడగొచ్చు, పెరు ప్రెసిడెంట్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా రీసెంట్లో కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో ఏదైతే మనకి ఆ ప్రెసిడెంట్ అధికారిక నివాసాలు కూడా అడుగుతా ఉన్నాడండి. బాగా గుర్తుంచుకోవాలి, అన్ని కంట్రీస్ అవసరం లేదు. ఏమైనా కంట్రీలో కొంత సెన్సేషనల్ న్యూస్ జరిగింది అనుకోండి, పొలిటికల్గా ఇష్యూ జరిగిందనుకోండి, అలాంటివి చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసినట్లయితే అంతమంది మనకి యూకేలో సంబంధించి ఏదైతే మనకి బోరిస్ జాన్సన్ గారు దిగిపోయిన తర్వాత లీజ్ ట్రస్ వచ్చారు. లీజ్ ట్రస్ కూడా దిగిపోయిన తర్వాత మనకి రిషి సునక్ వచ్చారు. అప్పుడు కొంత పొలిటికల్ వార్ అనేది అక్కడ నడిచింది. ఆ టైంలో మనకి యూకే ప్రెసిడెంట్ యొక్క పిఎం యొక్క అధికారిక నివాసం పేరేంటి అని చెప్పేసి ఒక ఎగ్జామ్లో అడగడం జరిగింది. సో అలాంటివి కూడా మనం ఎగ్జామ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఎందుకంటే ఇక్కడ పెరుగుకు సంబంధించి కొంత వివాదాస్పదంగా ఉంది కాబట్టి ఈ యొక్క దినా బొలార్టే పెరుగు ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి అధికారిక నివాసం ఏంటి, పెరుగు యొక్క ప్రెసిడెంట్ యొక్క అధికారిక నివాసం ఏంటి అంటే మనము పలాసిడో గోబియార్నో అని చెప్పేసి అంటామండి. పలాసిడో. సో ఒకటికి రెండు సార్లు చదువుకోండి, కొంచెం పేరు కష్టంగానే ఉంటుంది. సో ఎల్లారావు పుల్లారావు సుబ్బారావు అంటే మనం చెప్పొచ్చు, అవి కొంచెం కష్టమైన పేర్లు కదా, ఒకటి రెండు సార్లు చదువుకోండి. చూడండి, పలాసియోడి గోబియార్నో అని చెప్పేసి అంటామండి. గోబియార్నో అనేది అధికారిక నివాసం పేరు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఈక్వెడార్ కంట్రీకి సంబంధించి ప్రెసిడెంట్గా మనము గులెర్మో లాసో అనే వ్యక్తి ప్రెసిడెంట్గా ఉండడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ కొన్ని ప్యాలెసెస్ చూద్దామండి. రీసెంట్గా మనకి వార్తల్లోకి వచ్చిన ప్యాలెసెస్ మరిన్స్కీ ప్యాలెస్ అని చెప్పేసి ఇది ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ ఉన్నారు, అధికారిక నివాసం పేరు. సో ఇక్కడే నాటు నాటు సాంగ్ అండి, అంటే ఒరిజినల్ సాంగ్, బెస్ట్ ఒరిజినల్ కేటగిరీలో ఆస్కార్ సంబంధించి విన్ అయింది కదండి నాటు నాటు సాంగ్. సో ఆ నాటు నాటు సాంగ్ అనేది మనకి ఉక్రెయిన్ ప్రెసిడెంట్ ఎవరైతే మనకి ఏదైతే మనకి జెలెన్స్కీ ఉన్నారో ఆయనకు అధికారిక నివాసం ముందే ఆ పాటని షూట్ చేయడం జరిగిందండి. అందువల్ల మరిన్స్కీ ప్యాలెస్ సంబంధించింది అయితే ఇది ఉక్రెయిన్కి సంబంధించింది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, ఉక్రెయిన్ అధికారిక నివాసం జెలెన్స్కీ. అదేవిధంగా 10 డోవింగ్ స్ట్రీమ్ అయితే మాత్రం 10 డౌనింగ్ స్ట్రీట్ ఇదైతే మాత్రం యూకే అండి, యూకేకి సంబంధించి పిఎం అధికారిక నివాసము. అదేవిధంగా చిలీకి సంబంధించి, సో చిలీ కూడా వార్తల్లోకి వచ్చిందండి. ఎందుకు చిలీ వార్తల్లోకి వచ్చిందంటే చిలీ అధికారిక నివాసం కూడా తెలుసుకోవాలండి. చిలీ ప్రెసిడెంట్ యొక్క అధికారిక నివాసం పేరు ప్యాలెస్ ఆఫ్ సెర్రో కాస్టిల్లో. మనకి palace of Cerro Castillo, palace of Cerro Castillo అని చెప్పేసి చిలీ యొక్క ప్రెసిడెంట్ అధికారిక నివాసం. ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే మనకి చిలీ ప్రధానంగా రెండు న్యూస్లో వచ్చిందండి. ఒకటి రీసెంట్గా విల్లారికా అనే అగ్నిపర్వతం బద్దలైంది, ఇక్కడే విల్లారికా అనే అగ్నిపర్వతం అండి. సో మీరందరూ చదువుకునే ఉంటారు. సో విల్లారికా, సో మనకి విల్లారికా అనే అగ్నిపర్వతం చిలీలో బద్దలైంది. అదేవిధంగా చిలీలో అక్కడ రాజ్యాంగాన్ని సవరణ చేయాలని చెప్పేసి అక్కడ ప్రభుత్వాలు చూస్తుంటే అక్కడ ఉన్న లోకల్ యువత రాజ్యాంగాన్ని సవరించకూడదు అని చెప్పేసి అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల కూడా మనము చిలీ గురించి చదువుకోవాలి. అందువల్ల ఏదైనా కంట్రీలో ఇలాంటి పొలిటికల్ ఇష్యూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ప్రెసిడెంట్లు వాళ్ళ అధికారిక నివాసాలు తెలుసుకోవాలండి. అందువల్ల ఇవి వార్తల్లో ఉన్నాయి, ఇవి కూడా మనం కవర్ చేయడం జరిగింది. ఓకేనండి, రైట్. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే అమ్మకానికి ఎనిమీ ప్రాపర్టీస్ అని చెప్పేసి అంటున్నామండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే మనకి దేశ విభజన సమయంలో మన భారతదేశం నుంచి పాకిస్తాన్కి చైనాకు వలస వెళ్ళి అక్కడే నివాసం ఉంటున్నారో వాళ్ళ యొక్క ఆస్తులు భారతదేశంలో అలానే ఉండిపోయినాయి. సో అలాంటి ఆస్తులను మనము ఎమినీ ప్రాపర్టీస్ అని చెప్పేసి అంటాము. వీటిని ఎవరైతే కొంతమంది వ్యక్తులు ఇప్పుడు దాకా అనుభవిస్తున్నారు అంటే వాళ్ళ వారసత్తులు, అంటే అనుభవించడమే తప్ప అమ్మడానికి లేదు. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాటిని అమ్మటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. దగ్గర దగ్గరగా మన దేశంలో 12,661 స్థిరాస్తులు ఉన్నాయండి. వాటి విలువ 1,00,000 కోట్లుగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. సో వీటిని వేలం వేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా మొత్తం ఎన్ని ఎనిమీ ప్రాపర్టీస్ ఉన్నాయని చెప్పేసి అడగొచ్చు, మొత్తం వాటి యొక్క వాల్యూ ఎంత అని అడగొచ్చు, ఎక్కువగా ఏ రాష్ట్రంలో యొక్క ఎనిమీ ప్రాపర్టీస్ ఉన్నాయని చెప్పేసి అనొచ్చు, పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్లో ఏమైనా ఉన్నాయా, ఎన్ని ఉన్నాయని అడగొచ్చు. ఇలాంటివి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కన్సిడర్ చేయవలసిన అంశాలు. సో ఇక్కడ మనం చూసినట్లయితే దేశంలో 12,661 స్థిరాస్తులు, వాటి విలువ 1,00,000 కోట్లుగా ఉందని చెప్పి చెప్తున్నారండి. యుద్ధాల సమయంలో దేశాన్ని విడిచి వెళ్ళిన వాటిల్లో ఎక్కువగా పాకిస్తాన్కి, చైనాకి ఇక్కడి నుంచి కొంత ఇండియన్స్ కొంతమంది వెళ్ళి అక్కడ పౌరసత్వం తీసుకున్నారు. వాళ్ళల్లో ఎక్కువగా పాకిస్తాన్కి వెళ్ళారు, చైనా దేశాలు పౌరసత్వాన్ని తీసుకున్నారండి. సో దానికి సంబంధించి వాళ్ళ ఆస్తులు అనేవి ఇక్కడ అలా ఉండిపోవడం జరిగింది. వాటిని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్వాధీనం చేసుకోవడం జరిగిందండి. సో అదేవిధంగా మనకి ఇక్కడ చూస్తే ఇవి 12,485 మంది పాకిస్తాన్ పౌరులు, 126 మంది చైనా పౌరులకు చెందినవి. అంటే ఎక్కువగా పాకిస్తాన్ వాళ్ళే చెందినవి ఎక్కువగా ఉన్నాయండి. చూడండి 12,000, ఈ ఫిగర్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలండి. సో 12,485 మంది పాకిస్తాన్ పౌరులు, 126 మంది పౌరులు అండి. సో అది కొంచెం ఇబ్బంది పడింది, మిస్టేక్ అయింది. సో ఇలాంటి ఆస్తులు తెలంగాణలో 158 ఉన్నాయని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒకటి ఉన్నాయి. ఈ రెండు కూడా గుర్తుంచుకోవాలండి. తెలంగాణలో అలాంటి ఆస్తులు, సో అలాంటివి 158 ఆస్తులు ఉన్నాయి, మన ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒకటిగా ఉందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇప్పటికే వాళ్ళకి సంబంధించి వాళ్ళు అప్పట్లో బ్యాంకులో ఉన్నటువంటి ఖాతాలు ఉంటాయి కదండి, వాళ్ళు గోల్డ్ కానివ్వండి ఇలాంటివి కూడా ఉంటాయి కదా, అవి ఇప్పటికే 3,400 కోట్ల విలువ చేసే బంగారం షేర్లు వంటి చరాస్తులను ఇప్పటికే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అమ్మేసిందండి. ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. దేని ప్రకారము? ఎనిమీ ప్రాపర్టీ చట్టం ప్రకారము. సో ఇవన్నీ custodian of enemy property of India వాళ్ళు వీళ్ళ ఆధీనంలో ఉన్నాయి, వీళ్ళు అమ్మేశారని చెప్పి చెప్తున్నారు. బ్యాంకులో ఉన్నటువంటి గోల్డ్ కానివ్వండి, షేర్స్ కానివ్వండి, ఇలాంటివి మొత్తం 3,400 కోట్లు అమ్మేశారు. సో అదేవిధంగా ఆస్తి విలువ కోటి కన్నా తక్కువగా ఉంటే దానిని కొనుగోలు చేసుకునే తొలి అవకాశం ప్రస్తుతం దానిని అనుభవిస్తున్న వ్యక్తికే ఇస్తారు. ఈ పాయింట్ కూడా గుర్తుంచుకోవాలండి. అంటే ఆస్తి విలువ కోటి కన్నా తక్కువగా ఉంటే అలాంటి దాన్ని కొనుగోలు చేసేందుకు తొలి అవకాశం ప్రస్తుతం దాన్ని అనుభవిస్తున్న వ్యక్తికే ఇస్తారు. అంటే వేలం వేసేటప్పుడు ప్రియారిటీ వీళ్ళకే ఇస్తారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇందాక మనం చెప్పుకున్నట్లు ఏ రాష్ట్రంలో ఎక్కువగా ప్రాపర్టీస్ ఉన్నాయి అని చెప్పుకుంటే ఎక్కువగా ఉత్తరప్రదేశ్లో ఉండటం జరిగిందండి. బాగా గుర్తుంచుకోవాలి, ఎక్కువగా ఉత్తరప్రదేశ్లో ఉండటం జరిగింది. ఆ తర్వాత వెస్ట్ బెంగాల్లో ఉండటం జరిగిందండి. సో ఇక్కడ చూస్తే ఉత్తరప్రదేశ్లో 6,255 ఆస్తులు ఉన్నాయండి. సో అదేవిధంగా అంటే అన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, అంటే ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ అని చెప్పేసి అంటామండి, అంటే స్థిరాస్తులు అని చెప్పేసి మనం తెలుగులో అంటాం. అలాంటివి 6,255 ఉన్నాయండి. 6,255 ఉన్నాయి ఉత్తరప్రదేశ్లో, ఫస్ట్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ అనేది వెస్ట్ బెంగాల్లో 4,088 ఆస్తులుగా ఉండటం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఢిల్లీలో ఎక్కువగా ఉన్నాయి, 659 ఉన్నాయండి. ఆ తర్వాత ఫోర్త్ ప్లేస్లో గోవా ఉంది, 295 ఆస్తులు ఉన్నాయండి. ఆ తర్వాత మహారాష్ట్ర 208 ప్లేస్లో మనకి ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఈ టాప్ మనం గుర్తుంచుకోవాల్సిందే, ఖచ్చితంగా ఇవి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిందే. రేపు ఖచ్చితంగా దీని గురించి మనం బిట్టు పట్టడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఈ ప్రాపర్టీస్ కాబట్టి ఖచ్చితంగా ఈ ఫిగర్స్ 6,255 అని, 4,088 అని, 659 అని, 295 అని చెప్పేసి 208 అని గుర్తుంచుకోవాల్సింది. ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్ అండ్ ఢిల్లీ, గోవా, మహారాష్ట్ర. మన ఆంధ్రప్రదేశ్ అయితే ఒకే ఒకటి, తెలంగాణ అయితే 158 అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. So this is very very important. Enemy properties, enemy properties అండి ఎవరి ఆధ్వర్యంలో ఉంటాయి అంటే custodian of enemy properties of India వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటాయి, అంటే లైక్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఉంటాయి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జమ్మూ కాశ్మీర్కు తొలి విదేశీ పెట్టుబడి అంటే FDI, foreign direct investment అని చెప్పేసి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే 370 ఆర్టికల్ రద్దు చేశారో ఆ తర్వాత అక్కడ విదేశీ పెట్టుబడులు పెట్టడానికి కొంతమంది వెనకాడారండి. ఎందుకు? అక్కడ ఉగ్రవాదం కానివ్వండి, కొంచెం అహింస ఎక్కువగా ఉంటుందని చెప్పేసి కొంత పెట్టుబడిదారుల్లో ఒక అపనమ్మకం అయితే ఉందండి. సో ఎప్పుడైతే మనకి గవర్నమెంట్ పీస్ఫుల్ మేనర్లో మంచి బ్యాక్ బోన్గా సపోర్ట్ చేస్తూ ఉంటుందో, మంచి వాతావరణం ఉంటుందో, అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి పెట్టుబడిదారులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఒక FDI అంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి అంటాము. తొలి విదేశీ పెట్టుబడి అనేది బాగా గుర్తుంచుకోవాలంటే ఏ దేశం నుంచి వచ్చిందని రేపు ఎగ్జామ్లో అడగొచ్చు. That is Dubai. దుబాయ్కి చెందినటువంటి ఒక కంపెనీ అండి. సో ఎంఆర్ అని చెప్పేసి, సో మనకి ఎంఆర్ గ్రూప్ అని చెప్పేసి ఒక గ్రూప్ ఉందండి, వీళ్ళు పెట్టారండి దుబాయ్. సో మనం బాగా గుర్తుంచుకోవాలి, దుబాయ్ కంట్రీకి సంబంధించిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. జమ్మూ కాశ్మీర్కు తొలి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిని వచ్చింది దుబాయ్కి చెందిన ఎంఆర్ గ్రూప్ అండి. ఎంత? మొత్తం 500 కోట్లు అండి. ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. 500 కోట్లతో ఒక షాపింగ్ మాల్, మల్టీపర్పస్ టవర్ నిర్మాణాన్ని చేపట్టిందండి. అదేవిధంగా 2019లో కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ 370 రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ను కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించిన తర్వాత వచ్చిన మొట్టమొదటి FDI ఇదే. సో ఎగ్జామ్లో ఎంత అమౌంట్ అని అడగొచ్చు, 500 కోట్లు. ఏ కంపెనీ అని అడగొచ్చు, MR group. So ఏ దేశానికి సంబంధించిన అడగొచ్చు, దుబాయ్. చూడండి, ఈ పాయింట్ ఇక 3 పాయింట్లు మనం తెలుసుకుంటే ఒక బిట్ మనం గెయిన్ చేయొచ్చండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సంగీత కళానిధి అవార్డ్స్ 2023. సో ఏదైతే మనకి మ్యూజిక్ అకాడమీ ఉంటుందో ఈ మ్యూజిక్ అకాడమీ వాళ్ళు సంగీత కళానిధి అవార్డ్స్ అనేవి అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలు ఇస్తూ ఉంటారు. బట్ వాటిలో కొన్ని అవార్డ్స్ అనేవి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే ఇక్కడ మనకి సంగీత కళానిధి అకాడమీ అవార్డ్స్ అని చెప్పేసి ఒక ఆమన్నారండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారండి, ఈమె మనకి బాంబే మనకి జయశ్రీ అని చెప్పేసి అంటామండి. బాంబే జయశ్రీ అని చెప్పేసి అంటాము. ప్రజెంట్ ఈమె యూకేలో ఉందిలేండి. So present settled in UK. So ఈమెని 2023కి సంబంధించి సంగీత కళానిధి అనే అవార్డు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే ఒక 2 అవార్డ్స్ బాగా ఫేమస్ అండి. అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో ఇస్తారు. ఇక్కడ మనం చూస్తే ఏదైతే మనకి సంగీత కళానిధి అవార్డు అయితే మాత్రం బాంబే జయశ్రీకి ఇవ్వడం జరిగిందండి. బాంబే జయశ్రీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నృత్య కళానిధి అవార్డు అని ఇంకోటి ఉంటుందండి. ఇక్కడ మనం చూస్తే ఇది ఒకటి అయిపోయిందండి. సంగీత కళానిధి అవార్డు 2023 ఎవరికి ఇవ్వబోతున్నారు, ఇంకా ఇవ్వలేదండి, ఇవ్వబోతున్నారు అంటే సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసరికి బాంబే జయశ్రీకి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ నృత్య కళానిధి అవార్డు అయితే మాత్రము వసంతలక్ష్మి. సో మనకి వసంతలక్ష్మి నారసింహాచారి ఒకే పేరండి, ఒకళ్ళే వ్యక్తులు, అంతా ఒకటే. సో మనకి వసంతలక్ష్మి నారసింహాచారి అనే ఆమెకి ఇవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా మనకి సంగీత కళా ఆచార్య అవార్డు అనేది, సంగీత కళా ఆచార్య అవార్డు అనేది పి అంబికాదేవికి అండ్ కేఎస్ కాళిదాస్కి ఇవ్వడం జరిగిందండి. సో ఈ మూడు గుర్తుంచుకోండి. ఇంకా ఉన్నాయండి కొన్ని కొన్ని అవార్డ్స్, బట్ ఇవి ఎగ్జాక్ట్ ఎక్కువగా గుర్తుంచుకోవాలి. యాక్చువల్గా అవార్డ్స్ ఎప్పుడు ఇస్తారు అట, 2024 జనవరి 1వ తారీఖున ఇస్తాము అని చెప్పేసి ఈ యొక్క మ్యూజిక్ అకాడమీ వాళ్ళు చెప్తున్నారండి. ఏదైతే మనకి 97th annual conference ఉంటుందో ఇది ఎప్పుడు ఉంటుంది, 2024 జనవరి 1, లైక్ అంటే 2023 డిసెంబర్ 15 కాడి నుంచి 2024 జనవరి 1 మధ్య వరకు ఈ యొక్క కాన్ఫరెన్స్లు జరుగుతూ ఉంటాయి. ఆ టైం పీరియడ్లో మేము ఇస్తాము అని చెప్పేసి మ్యూజిక్ అకాడమీ వారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అవి ఎన్నో అంటే 97వ యాన్యువల్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ మూడు అవార్డ్స్ గుర్తుంచుకోండి, ఇవి టాప్ ప్రియారిటీగా ఇవ్వాలి ఫస్ట్. అలాంటివి కూడా ఇంకా చిన్న చిన్నవి కూడా ఉన్నాయండి, బట్ ఈ మూడు బాగా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రామ్మోహన్ రావు రాసిన పుస్తక ఆవిష్కరణ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే Governor Peta to governor house a Hicks Odyssey అనే పేరుతో అండి. So Governor Peta to governor house, so మనకి గవర్నర్స్ హౌస్ ఏ హిక్స్ ఒడిస్సీ అనే పేరుతో మనకి ఇక్కడ పిక్లో చూస్తున్నట్టు ఇతనేనండి. ఇతని పేరు వచ్చేసరికి రామమోహన్ రావు గారు. సో ఇతను ఒక బుక్ను రచించడం జరిగిందండి. సో ఆ బుక్ను ఆవిష్కరించింది ఎవరు అంటే మనకి ex vice president Venkaiah Naidu గారు అండి. ఇతను ఆవిష్కరించారు. సో ఈ బుక్ ఎందుకోసం రచించాడు అంటే ఏదైతే మనకి రాష్ట్రపతి ఒకప్పుడుగా అబ్దుల్ కలాం గారు ఉన్నారో సో దాని గురించి అండి. అంటే రాష్ట్రపతి పదవికి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి అభ్యర్థిగా ఏపీజే అబ్దుల్ కలాం ఎలా వెలుగులోకి వచ్చారు అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా అబ్దుల్ కలాం గారు రావటానికి కారణాలు ఏంటి, ఎందుకు వచ్చారు అనే అంశం మీద ఆయన బుక్ రచించాడండి. ఆయన పేరు గుర్తుంచుకొని సరిపోతుంది. నిన్న కూడా మనము ఏదైతే మనకి బుక్స్ గురించి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఖచ్చితంగా బిపిన్ రావత్ గురించి కానివ్వండి, సో అదేవిధంగా మనకి కుమార రెడ్డి గారు అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కానివ్వండి, at life at civil services అని చెప్పేసి ఒక బుక్ రచించడం జరిగింది. అలాంటివి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేసుకున్నాం. సో ఈరోజు సంబంధించి ఏదైతే మనకి రామ్మోహన్ రావు గారు ఉన్నారో ఆయన బుక్ను రచించింది ఏదైతే మనకి Governor Peta to governor's house at a Hicks Odyssey అనే బుక్ రచించారు. అతని పేరే మనకి రామ్మోహన్ రావు, గుర్తుంచుకోండి సరిపోతుంది. ఎందుకంటే సో మనకి రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం గారు వచ్చినటువంటి యొక్క ఏంటి అతని పరిస్థితి, ఎలా వచ్చాడు, ఏంటి రావడానికి కారణాలు ఏంటి ఈ బుక్లో రచించడం జరిగిందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బొప్పన్న కొత్త చరిత్ర అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే మనకి ఏటీపీ అంటామండి. సో ఏటీపీ అంటే అసోసియేషన్ ఆఫ్ టెన్నిస్ ఫెడరేషన్ అని చెప్పేసి, ప్రొఫెషనల్ అని చెప్పేసి కూడా అంటామండి. ఏటీపీ అంటే association of tennis professional master title నెగ్గిన పెద్ద వయస్కుడిగా రికార్డు అండి. అంటే 43 సంవత్సరాలలో ఈ యొక్క టైటిల్ని విన్ అయ్యాడు అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో దాని పేరు ఏంటంటే ఇదే మనము ఎబ్డెన్తో కలిసి ఇండియన్, ఈ పేరు గుర్తుంచుకోండి, ఇండియన్ వెల్స్ ఓపెన్లో డబల్స్ టైటిల్ని హస్తగతం చేసుకున్నాడు అండి. ఎప్పుడు 43 సంవత్సరాలు అప్పుడు. సో అదేవిధంగా దీనికి సంబంధించి క్యాష్ ప్రైజ్ కూడా 3,60,00,000 పైగా క్యాష్ ప్రైజ్ వస్తుందని చెప్పేసి సో వీళ్ళిద్దరూ షేర్ చేసుకుంటారని చెప్పేసి గుర్తుంచుకోవాలి, ఎందుకంటే డబుల్స్ కాబట్టి. సో అదేవిధంగా దీనికి సంబంధించి చూస్తే Indian Wells Open ATP master series 1000 టోర్నీలో తన భాగస్వామి అయిన మాథ్యూ ఎబ్డెన్, ఇతను ఆస్ట్రేలియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి అండి. సో వీళ్ళిద్దరూ ఎవరైతే వీళ్ళు ఉన్నారో ఇక్కడ మీరు చూస్తున్నట్లు ఇక్కడ మనం కూల్ హఫ్ అని చెప్పేసి నెదర్లాండ్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా నీల్ స్కప్స్కీ అని చెప్పేసి యూకే కంట్రీకి సంబంధించిన వ్యక్తులు. సో వీళ్ళిద్దరు అనేది ఓడిపోవటం జరిగిందండి. ఇది గుర్తుంచుకోవాలి, ఎప్పుడైనా ఒక మ్యాచ్ జరిగినప్పుడు గెలిచింది ఎవరు ఓడిపోయిందో కూడా తెలుసుకోవాలి. ఏదైతే మనకి బొప్పన్న ఉన్నారో అదేవిధంగా మనకి ఎబ్డెన్ ఉన్నారు ఆస్ట్రేలియాకి సంబంధించిన వ్యక్తి, వీళ్ళిద్దరు ఎవరిని ఓడించారు అంటే మనము కూల్ హఫ్ నెదర్లాండ్కి సంబంధించిన వ్యక్తి, నీల్ స్కప్స్కీ యూకే కంట్రీకి సంబంధించిన వ్యక్తి, వీళ్ళిద్దరిని ఓడించడం వల్ల మనకి ఇండియన్ వేల్స్ ఓపెన్లో వీళ్ళు విన్ అవటం జరిగింది. సో ఈ యొక్క ఓపెన్ విన్ అవటంలో ఇతను 43 సంవత్సరాలప్పుడు విన్ అయ్యారు. ఇది ఒక రికార్డ్ అండి. సో అంతకుముందు ఒక రికార్డు ఉండేది మనకి డానియల్ నెస్టర్ అని చెప్పేసి కెనడా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో ఇతను 42 సంవత్సరాలు అప్పుడు ఏదైతే మనకి ఈ యొక్క మ్యాచ్ అనేది విన్ అవటం జరిగింది. ఇప్పుడు 43 సంవత్సరాలు అప్పుడు, సో ఇతను 42 అయితే 43 సంవత్సరాలు దీన్ని విన్ అవటం జరిగింది. ఇది ఒక చరిత్ర అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ యొక్క టోర్నీ గెలిచిందేరో గుర్తుంచుకోండి సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మిల్లెట్ మ్యాన్ పివి సతీష్ ఇక లేరు, అంటే చనిపోవడం జరిగిందండి. మిల్లెట్ మ్యాన్ అని చెప్పేసి అంటామండి. ఇతను చిరుధాన్యాల పితామహుడు అని కూడా అంటాము. సో యాక్చువల్గా ఇతను కర్ణాటక మైసూర్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇతను ఏం చేశాడు అంటే మనకి హైదరాబాద్కు సంబంధించి మనం అక్కడ హైదరాబాద్లో డిటిఎస్ అని చెప్పేసి, అంటే డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ అని చెప్పేసి ఒక సొసైటీని ఏర్పాటు చేసి ఏదైతే మనకి ఈ యొక్క ఆహార పంటలు పండిస్తూ ఉన్నారో కూలీలకి వ్యవసాయదారులకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ చిరుధాన్యాల వైపు పండించే విధంగా వాళ్ళని తీసుకెళ్ళాడండి. సో అందువల్ల ఇతన్ని మిల్లెట్ మ్యాన్గా అంటూ ఉంటారనమాట, ఒక నానుడిగా అంటూ ఉంటారు. సో రానున్న పోటీ పరీక్షల్లో మనకి మిల్లెట్ మ్యాన్గా రీసెంట్గా చనిపోయారు కదా, అతని పేరు ఏంటి అని చెప్పేసి అడగొచ్చు, గుర్తుంచుకోండి, సతీష్, పివి సతీష్ గారు అండి. సో ఇతను దేన్ని ఎస్టాబ్లిష్ చేశారు? డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ స్థాపకుడు, మిల్లెట్ మ్యాన్గా సుపరిచితుడైన పివి సతీష్ ఇక లేరు. సో మనకి జహీరాబాద్ సమీపంలోని పస్తాపూర్లో మనకి 1985లో డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ నెలకొల్పారు. బడుగు వ్యవసాయ రైతు కూలీలు మహిళలను కూడగట్టి ప్రకృతి సేద్యం వైపు ప్రోత్సహించారు. అదేనండి, ప్రకృతి సేద్యం వైపు ప్రోత్సహించారు. అంటే మనకి కెమికల్ ఫార్మింగ్ తక్కువగా ఉండి సో ఎవరైతే ఈ యొక్క చిరుధాన్యాల వైపు యొక్క ప్రజలను మళ్లించారండి. సో విశేషంగా సేవ చేశారు ఈ యొక్క సొసైటీ ద్వారా. సో అందువల్ల ఇతను మనం బాగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ పాయింట్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలండి. ఏదైతే మన యుఎన్ఓ ఉంటుందో డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా ఈక్విటర్ ప్రైజ్ అండి, ఈక్విటర్ ప్రైజ్ అని చెప్పేసి 2019లో, అదేవిధంగా Prince Albert II Monaco foundation award వంటి అంతర్జాతీయ పురస్కారాలను అందుకున్నారు. ఈ రెండు కూడా మనం బాగా గుర్తుంచుకోవాలండి. ఏదైతే మనకి ఐరాస డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఈక్విడర్ ప్రైజ్ 2019లోను, అదేవిధంగా Prince Albert Monaco foundation award వంటి అంతర్జాతీయ పురస్కారాన్ని కూడా ఇతను అందుకోవడం జరిగింది. అంటే రైతుల తరపున ఇతను అందుకోవడం జరిగిందండి. సో ఇది బాగా గుర్తుంచుకోవాలి. అందుకనే మనం మిల్లెట్ మ్యాన్ అని చెప్పేసి అంటాం. మిల్లెట్ అనగానే నిన్న వీడియోలో కూడా మనం డిస్కస్ చేసుకున్నామండి. ఏదైతే మనకి అంతర్జాతీయ చిరుధాన్యాల కాన్ఫరెన్స్ సదస్సుని మనకి ఢిల్లీలో మోడీ గారు ప్రారంభించారని, చిరుధాన్యాల ఉత్పత్తిలో భారతదేశం మొదటి స్థానంలో ఉందని, పర్టికులర్గా స్టేట్ అడిగితే రాజస్థాన్ మొదటి స్థానంలో ఉందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా ఈ యొక్క మిల్లెట్ మ్యాన్ అనేది ఇక సతీష్ గారు ఈరోజు చనిపోవడం జరిగింది. ఈ పాయింట్ వాడు గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా 2023ను యుఎన్ఓ అంతర్జాతీయ ఏదైతే మనకి చిరుధాన్యాల సంవత్సరంగా డిక్లేర్ చేసింది, దానికే మనము శ్రీ అన్న అని చెప్పేసి పేరు కూడా పెట్టడం జరిగింది. నిన్న మోడీ గారు ఆ కాన్ఫరెన్స్లో అటెండ్ అవ్వడం జరిగిందని మనం వీడియోలో చెప్పుకోవడం జరిగిందండి. సో ఇవన్నీ మనకి రానున్న పోటీ పరీక్షల్లో మన యొక్క విజయానికి దోహదపడతాయండి. సో ఇవన్నీ ఈరోజు ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా ఇవన్నీ మీ మెయిన్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడతాయండి. So thank you, all the best for upcoming your exams. So thank you very much.